Hello everyone, welcome to Chutneys Hub YouTube channel. ఈరోజు kothimeera sweet Chutney ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది ఇడ్లీ ఇంకా దోశలోకి చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టి అందులో one tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో సిక్స్ టు సెవెన్ ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఎండుమిర్చిని లో ఫ్లేమ్లో రంగు మారే వరకు వేయించుకోవాలి. ఎండుమిర్చి వేగాక ఎండుమిర్చిని ఒక ప్లేట్లోకి పక్కన తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో టూ కప్స్ తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకోండి. కొత్తిమీరని కూడా లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకొని కొత్తిమీరని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొత్తిమీరని మగ్గించుకోవాలి. కొత్తిమీర కూడా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకుని కొత్తిమీరని చల్లార్చుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ముందుగా వేయించుకున్న ఎండుమిర్చిని యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీరని అలాగే ముందుగా వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని, వన్ స్పూన్ బెల్లం పౌడర్ని, హాఫ్ స్పూన్ జీలకర్రని, అలాగే తగినంత ఉప్పు యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. kothimeera sweet Chutney ready అవుతుంది. Thank you for watching.